హలో ఫ్రెండ్స్, నమస్తే. పండ్లపై స్టిక్కర్లు ఎందుకు అంటిస్తారో తెలుసా? మామూలుగా అందరం ఆరోగ్యం కోసం పళ్ళను తినడం జరుగుతుంది. అయితే చాలా పండ్లలో కొన్నింటికి మాత్రం వాటిపై స్టిక్కర్లు అంటించి ఉంటాయి. ఎందుకు ఇలా స్టిక్కర్లు అంటిస్తారనేది చాలామందికి తెలియదు. వేరే రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకునే పండ్లకు ఇలా స్టిక్కర్లు ఉంటాయేమో అనుకుంటాం. మరికొందరు అలా స్టిక్కర్లు ఉన్న పళ్ళే మంచివని కూడా అనుకుంటారు. అసలు ఇంతకీ ఎందుకు పండ్లపై స్టిక్కర్లు అంటిస్తారు? దానికి ఏమైనా అర్థం ఉందా? తదితర ఆసక్తి విషయాలు తెలుసుకుందాం. పండ్లపై ఉన్న స్టిక్కర్ల గురించి ఇటీవలే Food Safety and Standards Authority of India ఈ స్టిక్కర్ల వినియోగం గురించి కీలక ప్రకటన చేసింది. ఎందుకు పండ్లపై స్టిక్కర్లు అతికిస్తారు, వాటి అర్థం ఏంటో సవివరంగా వెల్లడించింది. ఇక Food Safety and Standards Authority of India ప్రకారం నాణ్యత, ధరతో పాటు పండ్లను ఏ విధంగా పండించారనే సమాచారాన్ని ఈ స్టిక్కర్లు సూచిస్తాయి. ఫ్రూట్స్ కంటించే స్టిక్కర్లలో చాలా రకాలు ఉంటాయి. అందులో ఐదు నెంబర్లు ఉండి అది తొమ్మిదితో మొదలై ఆ పండ్లు ఆర్గానిక్ ఫామ్లో పండించారని, వందకు వంద శాతం న్యాచురల్ అని అర్థం. అదే కోడ్ ఐదు నెంబర్లు ఉండి ఎనిమిదితో స్టార్ట్ అయితే ఆ ఫ్రూట్స్ సగం ఆర్గానిక్, సగం కెమికల్స్ వినియోగించినట్లని తెలుస్తుంది. ఒకవేళ నాలుగు నెంబర్లుండి అది నాలుగుతో స్టార్ట్ అయితే అది పూర్తిగా కెమికల్స్తో పండించారని, ఇనార్గానిక్ అని భావించవచ్చు. అలాగే స్టిక్కర్లపై ఎటువంటి నెంబర్ లేకపోతే మార్కెట్లో అమ్మకందారులు మోసం చేస్తున్నారని అర్థం. ఈ క్రమంలో పండ్లను కొనుగోలు చేసే సమయంలో ఆలోచించి కొనుగోలు చేయండి.